ఇంట్రడ్యూస్ చేసిన ఈ యాక్ట్ని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మీరేమంటారు? ల్యాండ్ లాగేసుకుంటారు, భూములు కొట్టేస్తారు, పాస్బుక్లు వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు, భూములు తాకట్టు పెట్టేస్తారు, భూములు అమ్మేస్తారు. అసలు ఇంత నిస్సిగ్గుగా ఎలా మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతా ఉన్నా. ఇదే అసెంబ్లీలో మీ పార్టీ తరఫున పయ్యావుల కేశవ్ ఏం మాట్లాడాడో మీకు తెలీదా? బ్రహ్మాండమైన యాక్ట్ ఇది, ఉపయోగకరమైన యాక్టు, చాలా లేటుగా వచ్చింది, అద్భుతంగా ఉంది అని మాట్లాడిన సంగతి మర్చిపోయారా? అదే మోడీ గారు ఇక్కడికి వస్తా ఉన్నారు, అదే అమిత్ షా గారు వస్తా ఉన్నారు, రాజ్నాథ్ సింగ్ వస్తా ఉంది వస్తా ఉన్నారు. మరి ఆ రాజ్నాథ్ సింగ్ గారిని కానీ అమిత్ షా గారిని కానీ ఎందుకు అడగలేకపోతున్నారు మీరు? వాళ్ళ చేత ఇది పనికిమాలిన యాక్టు అని ఎందుకు చెప్పించలేకపోతున్నారు? అంటే ప్రతీదీ వక్రీకరణ. ప్రజలకు ఉపయోగపడినా, ప్రజలకు మేలు చేసేదైనా, ప్రజల ఆస్తులను రక్షించేదైనా మీ ఓట్ల కోసం రాజకీయం చేసి దాన్ని పనికిమాలిన దానిగా చిత్రీకరించేటటువంటి డ్రామాలు, నాటకాలు, కుట్రలు చేసే కార్యక్రమం మీరు చేస్తా ఉన్నారు. మీ పేపర్లు ఉన్నాయి, మీ ఛానల్ ఉన్నాయి కాబట్టి ఒకసారి మంచిదాన్ని కూడా చెడు అని చెప్పేసి ప్రచారం చేస్తే ప్రజలు ఎక్కడో అక్కడ ఒకడో ఇద్దరు నమ్మకపోతారు అనేటటువంటి కుట్రపూరితంగా మీరు ఈ వ్యవహారం నడిపిస్తా ఉన్నారు. ప్రజలు చూస్తా ఉన్నారు. పురంధేశ్వరి ఏం మాట్లాడిందో తెలుసు, పయ్యావుల కేశవ్ ఏం మాట్లాడాడో తెలుసు, ప్రధానమంత్రి ఏం మాట్లాడాడో తెలుసు, దీని మీద ఈ యాక్ట్ మీద అమిత్ షా గారు ఏం మాట్లాడాడో తెలుసు. అయినప్పటికీ కూడా అవన్నీ మర్చిపోయి నిస్సిగ్గుగా మీరు ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో రాజకీయాలు చేయడం చాలా చేతగాని రాజకీయాలు ఇవి మీకు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఆ నాయకుడిని, నిజాయితీ గల నాయకుడు చెప్పిందే చేస్తాడు, అప్పుడు చెప్పాడు చేశాడు, ఇప్పుడు మళ్ళీ ఏం చేయబోతున్నాడో చెప్పాడు, అది చేస్తాడు అనేటటువంటి ప్రజల భరోసాతో ముందుకు పోతున్న నాయకుడి మీద అనేక రకాలుగా కుట్రలు చేయడానికి అన్ని పార్టీలతో జతకట్టి ముందు మూడు పార్టీలు పెడతారు, వెనకాల ఇంకో మూడు పార్టీలు వేసుకుంటారు. కూటములుగా, ఒక కూటమి కాదు కూటమిలుగా కుట్రలు చేస్తూ వస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా స్టార్ క్యాంపెయినర్లుగా ఇవాళ ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెనకాతలున్నారు. అవ్వతాతలు కానివ్వండి, అక్క చెల్లెమ్మలు కానివ్వండి, ఏదైతే యువత ఉందో అనేక రకాలుగా ఉద్యోగాలు సంపాదించిన యువత కానివ్వండి, రైతులు కానివ్వండి, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కానివ్వండి, ఉన్నత వర్గాల్లో లబ్ధి పొందిన ప్రతి ఒక్క ఈబీసీ నాయకులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి మరి స్టార్ క్యాంపెయిన్లుగా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త, ఇప్పటికైనా సరే కళ్ళు తెరుచుకొని నిజాలు చెప్పండి, అబద్ధాలు ప్రకటన చేయకండి, అబద్ధాలతో మోసం చేయకండి. అమిత్ షా గారి మీద తిరుపతిలో రాళ్లేయించి నిస్సిగ్గుగా ఇవాళ మళ్ళీ వాళ్ళతో జతకట్టి మళ్ళీ మోసం చేయాలి అనేటటువంటి డ్రామాలు రక్తి కట్టిస్తున్నావే. మీ మేనిఫెస్టోని చేత్తో కూడా పట్టుకోలా బీజేపీ నాయకులు, మేనిఫెస్టోని చేత్తో పట్టుకోలా, వాళ్ళకు తెలుసు నువ్వు మోసగాడవని. ఆయన ఫోటో ఎలా, మోడీ ఫోటో అక్కడ, మీరు కూటమి అంటారు. మళ్ళీ ఇదే కూటమి కౌగిలించుకుంటారు, కత్తులతో పొడుచుకుంటారు. వాళ్ళు మిమ్మల్ని నమ్మట్లా, పవన్ కళ్యాణ్ కూడా మిమ్మల్ని నమ్మట్లా. పవన్ కళ్యాణ్ ఎక్కడెక్కడ పోటీ చేస్తున్నాడో అక్కడ కూడా తెలుగుదేశం వాళ్ళు మాకు ఓట్లేరు అనేటటువంటి నమ్మకంతో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ఆయన కూడా ఓడిపోతున్నాడని ప్రగాఢంగా విశ్వసిస్తా ఉన్నాడు. పిఠాపురంలో ఒకరికొకరు పొత్తుల రూపంలో మోసం చేసుకునే కార్యక్రమం జరుగుతుందని ప్రజలంతా చూస్తా ఉన్నారు. కాబట్టి మీరు మాట్లాడింది ఏదైనా సరే ప్రజలకు ఉపయోగపడే దాని గురించి నిజాలు మాట్లాడండి అని కోరుకుంటా ఉన్నా.
సార్, ఇప్పుడు టైటిలింగ్ యాక్ట్ సంబంధించి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా ఇంతవరకు అమలు కాలేదు. మీ ముఖ్యమంత్రి ఎందుకు అంత అత్యుత్సాహం చూపుతున్నారు ఇక్కడ అమలు చేయాలని?
బీజేపీ పాలిత ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు చేశారా? ఈ దేశంలోనే ఏ నాయకుడు చేయని విధంగా ఒక మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత ప్రజల కోసం ప్రజల నుండి తీసుకున్న సూచనలు సలహాలతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలోనే నెంబర్ వన్ నాయకుడిగా, ఏ ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి సాటి రారు. ఎందుకంటే ఇవాళ ఇదే చంద్రబాబు నాయుడు రైతులను మోసం చేయడానికి ఆ రోజు ఏం చెప్పాడు? నేను రుణమాఫీ చేస్తాన్నాడు. వచ్చిన తర్వాత ఏం చేశాడు? ఇంతేనే, ఇదే చేస్తాను, ఎందుకంటే చేయను అని చెప్పేసి మొహం మీద నిస్సిగ్గుగా రైతులను మోసం చేయలేదా?
నేను చెప్ప
మహిళలను మోసం చేయలేదా? కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చేశారు. పద్నాలుగులో ఏం చెప్పారు అదే పంతొమ్మిదిలో కూడా చెప్పారు. ఇవాళ పంతొమ్మిదిలో చేసిన దానికి ప్లస్ నవరత్నాలు ప్లస్ అని కొంచెం ముందుకు తీసుకెళ్లారు తప్ప ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చేస్తారని చెప్పేసి బ్రాండ్, అదొక బ్రాండ్. చేసేది చెప్తారు, చెప్పేది చేస్తారు.
నా ప్రశ్న మీకు అర్థమైనట్లేదు. బీజేపీ ముఖ్యమంత్రులు కూడా ఎందుకు దాన్ని అమలు చేయలేదు?
చెప్పాను నేను,
మీ ముఖ్యమంత్రి ఎందుకు అమలు చేయాలని చూస్తున్నారు?
అమలు చేయగల అవకాశం ఉంది కాబట్టి, ప్రజలను రక్షించుకోవాల అవకాశం ఉంది కాబట్టి, ప్రజలను మోసం చేస్తున్న తీరు చూశారు కాబట్టి, భూముల్లో ఆ డాక్యుమెంట్స్ అన్ని కొన్ని అవకతవకలు ఉన్నాయి కాబట్టి, ఎవరైతే బలం లేని పేదవాడు కానీ, మధ్యతరగతి వాడు కానీ, బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ ఇవాళ దోపిడీ గురి కాబడుతున్నాడు కాబట్టి దళారుల చేతిలో అవి ఉండకూడదు అనేటటువంటి కృతనిశ్చయంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని చాలా స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేయాలి, వాళ్ళ ఆస్తులు వాళ్ళకే చెందాలి, ఇంకొకటి దోపిడీ గురి కాకూడదు అని నమ్మారు కాబట్టి దాంట్లో ప్రజలకి అవకా ప్రజలకి మేలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇవాళ ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకు వస్తా ఉన్నారు.
సార్, ముప్పై ముప్పై సంవత్సరాల ఐఏఎస్ అధికారి మీరు బివి రమేష్ అంటా ఉన్నారు, నాకే ఈ చట్టం వల్ల ఇబ్బంది కలిగింది, ఇది సామాన్య ప్రజలకైతే నా తండ్రి ఆస్తి నాకు రాయడానికి రాయలేదని చెప్తారు. అంటే ముప్పై సంవత్సరాలు అంత ఎక్స్పీరియన్స్ ఉన్న ఐఏఎస్ గా దీన్ని తప్పుపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఆయనకే ఆయన ఇప్పటి వరకు ఉన్న చట్టాల ద్వారా లేదంటే ఇప్పటి వరకు ఉన్న యాక్ట్ ఏదైతే ఉందో దాని ద్వారా నష్టం జరిగిందని ఒప్పుకున్నాడు. అంటే ఈ యాక్ట్ని మంచిది, ఉపయోగపడుతుంది అని ఒప్పుకున్నట్టు ఆయన. ఇది వస్తేనే మంచి జరుగుతుంది నాకు అని డైరెక్ట్ గా ఒప్పుకున్నట్టే కదా రమేష్ గారు. దాన్ని ఎందుకు గ్రహించరు? ఇట్లాంటి మేధావులే ఇట్లాంటి యాక్ట్ రావాలి, నాలాంటి వాడు కూడా సెక్యూరిటీ ఉండాలి అంటే, లేదంటే నాలాంటి భూమి నాలాంటి వాడు కూడా భూములు సక్రమంగా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ట్రాన్స్ఫర్ కావాలంటే ఆస్తులు అనేటటువంటి పద్ధతిలో ఉన్నారంటే దాని అర్థం ఏంటి? దీన్ని నమ్ముతున్నాడు కాబట్టి, దీంతో విషయం ఉంది కాబట్టి, ఇది ప్రజలకు ఉపయోగపడుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకు వస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా దీని మీద ఇంకా సర్వేలు జరగాలి, ఇంకా సూచనలు సలహాలు తీసుకుంటా ఉన్నారు, దీని నిబంధనలు కూడా ఇంకా తయారు కావాల్సి ఉంది. ఆ తర్వాత తప్పనిసరిగా ఇది ఉపయోగపడే యాక్ట్ అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రగాఢంగా నమ్ముతా ఉన్నారు. ప్రధానమంత్రి గారు దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకు వస్తా ఉన్నారు. దుష్ప్రచారాన్ని మానుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా.
మేము తీసుకొచ్చాము ఈ యాక్ట్, మాకు వద్దనేది బీజేపీ నేతలు.
బీజేపీ నేతలే అంటే ప్రధానమంత్రి గారు చెప్పించమనండి, చెప్పమనండి ప్రధానమంత్రి గారిని, ఇది పనికిమాలిన యాక్టు, ఇది ఉపయోగపడదు, కావాలని నేను చేశాను, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజల్ని మోసం చేయడానికి నేను పెట్టుకొచ్చాను, ఇది తీసుకొచ్చాను అని చెప్పమనండి. చెప్తారా? ప్రధానమంత్రి వస్తున్నాడు కదా, అడగండి మీరు వెళ్ళి. చంద్రబాబు నాయుడుకి తీసుకుని అడగమండి, అడుగుతాడా? ఆ శక్తి ఉందా? ఎందుకు పనికిమాలిని ఈ వాగ్ద ఈ మోసం చేసే కార్యక్రమాలు ప్రజలను చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు? పురంధేశ్వరే చెప్పింది బ్రహ్మాండంగా ఇది బాగుంటది, చాలా బాగుంటది అని చెప్పేసి. అంటే బీజేపీ వాళ్ళు ఒకటి మాట్లాడతారు, జనసేన ఒకటి మాట్లాడుతూ, పాపం నాకు ఏం అర్థం కాదు ఆయనకి. బీజేపీ ఏం మాట్లాడుతుందో అర్థం కాదు, తెలుగుదేశం ఏం మాట్లాడుతుందో అర్థం కాదు. ఆయనకు రావాల్సిన మూటలు వచ్చేస్తే ఆయన పని చేసుకుంటూ పోతా ఉంటాడు. ఇది ఈ కూటమి యొక్క స్టాండ్. అవగాహన లేని రాజకీయం, మోసం చేయాలనే కుట్రతోటే ఈ కూటమి ఏర్పడింది కాబట్టి ప్రజలెవరు ఈ కూటమిని నమ్మరు. పవన్ కళ్యాణ్ కూడా ఓడిపోతున్నాడు, చంద్రబాబు నాయుడు ఓడిపోతున్నాడు, ఇక్కడ లోకేష్ ఓడిపోతున్నాడు, ప్రజలు ఓడిస్తున్నారు. Thank you.
Sir sir ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కి సంబంధించి చాలా గందరగోళం నెలకొంది.
ప్రధాని నరేంద్ర మోడీ వస్తున్నారు. మీ పార్టీ నుంచి నాకు రిప్రజెంట్ ఇచ్చి క్లారిటీ ఇవ్వమని అడుగుతారు.
మా పార్టీ అసలు మా పార్టీ కాదు, ప్రభుత్వంగా దాన్ని బ్రహ్మాండమైన యాక్ట్ అని చెప్పేసి జగన్మోహన్ గారు చెప్పారంటే దాని అర్థం ఏంటి? దమ్ముంటే ప్రధానమంత్రి గారిని చెప్పమనండి, అక్కడ చెప్పించమనండి, ప్రధానమంత్రి గారి చేత వీళ్ళని చెప్పించమనండి. ముఖ్యమంత్రి గారు ఎలా అంటున్నారండి, కొంచెం మీరు చెప్పండి సార్ అని అనండి. అప్పుడు ఏముంటుందో ఎలా ఉంటుందో చూస్తారు. ప్యాంట్లు తడిసిపోతాయి వీళ్ళకి, అడగలరా? ఎందుకంటే ఆయన స్వయంగా దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు కాబట్టి తప్పనిసరిగా కూడా బ్రహ్మాండంగా ప్రజలంతా ఆదరిస్తా ఆదరిస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఈ కూటమి చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయం.